హాయ్ అండి, చాలా టేస్టీగా ఉండే ఉప్పు చెక్కలు ఎలా చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా దానికోసం కావాల్సిన పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డ, జీలకర్ర ఇవి అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. 1 కేజీ బియ్యం నానబెట్టుకొని పిండి ఆడిచ్చి రెడీ చేసి పెట్టుకోండి. వాటిలో ముందుగా నానబెట్టుకున్న పచ్చెనగపప్పు 1 కప్పు, అవి 3 గంటల ముందు అలా నానబెట్టండి. అవి బాగా నానతాయి. మీరు సగ్గుబియ్యం వేసుకునే పని అయితే అవి కూడా ముందుగా నానబెట్టండి. ఇవి వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. దాంట్లో కొంచెం సాల్టు, కారం సరిపోయినంత చూసి వేసుకోండి. పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాం కాబట్టి కారం కొంచెం చూసుకొని వేసుకోండి. సాల్ట్ సరిపోయినంత వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత మనం ముందుగా చూపించిన పచ్చిమిర్చి, తెల్లగడ్డ, జీలకర్ర ఇవన్నీ కరివేపాకు వేసి మిక్సీ పట్టించండి. మరి మెత్తగా వేయబాకండి, కొంచెం బరగ్గా అలా వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత మొత్తం అంతా పిండి కలిసేటట్టు బాగా కలిపెట్టండి. ఇలా కలుపుకోండి. ఇలా పిండి మొత్తం అయ్యే విధంగా కలుపుకోండి. ఇప్పుడు డాల్డా లేకుండా వెన్నపూస కానీ ఉంటే మీ దగ్గర, ఇలా వెన్నపూస గట్టిగా ఉంటే కొంచెం సెగన పెట్టండి, ఇలా కరుగుతుంది. అది వేసుకొని బాగా కలుపుకోండి. మీరు పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా గట్టిగా లేకుండా బాగా చెక్కలు బాగా స్మూత్గా బాగా వస్తాయి, కరకరలాడుతూ బాగుంటాయి. ఈ పిండి కలుపుకోవడానికి వేడి నీళ్ళు కాచి పెట్టుకోండి. వేడి నీళ్ళతోనే పిండి కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల పిండి బాగా స్మూత్గా బాగా వస్తుంది. పిండి మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం సైజులో కలుపుకోండి. పిండి అంతా బాగా ముద్దగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు నానబెట్టండి. పక్కన విడిగా గుడ్డ ఏదన్నా కవరన్నా కప్పెట్టి నానబెట్టాక ఇదిగో ఇలా ఈ విధంగా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని రెడీ చేసి పెట్టుకోండి. చాలా తొందరగా అయిపోతుంది ఇలా చేసుకోవడం వల్ల. సగం పిండి ముద్దలు చేసుకున్న తర్వాత సగం పిండి గాలికి ఆరిపోకుండా ఏదైనా కవర్తో ఇలా కప్పెట్టి కవర్ చేయండి. మీకు చెక్కలు చాలా సింపుల్గా అయిపోయే ప్రాసెస్ చెప్తాను. సింపుల్గా మీ దగ్గర ఏదైనా కవర్ ఉంటే కవర్ తీసుకొని ఇలా పెట్టుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ కవర్ మొత్తం అప్లై చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల చెక్కలు మనం ముద్దలు పెడతాం కదా, అవి అతుక్కోకుండా బాగా సింపుల్గా చేతికి వచ్చేస్తాయి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇదిగో ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇందా మనం రెడీ చేసి పెట్టుకున్న ముద్దలన్నీ ఇలా పెట్టుకోండి. మరి దగ్గర దగ్గరగా పెట్టబాకండి, ఈ విధంగా పెట్టుకోండి.
అదిగో చివర ముద్దలు అలా వచ్చాయి కదా, అలా కాకుండా కొంచెం దగ్గరగా జరుపుకొని కవర్ బాగా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇవి ప్రెస్ చేయడానికి మీరు ఏదైనా చెమ్ము అయినా ఏదైనా బాక్స్ అయినా కింద వెడల్పుగా ఉండే విధంగా చూసి రెడీ చేసి పెట్టుకోండి. ఇదిగో నేను చెమ్ము తీసుకొని ఇలా కింద వెడల్పుగా ఉండే విధంగా ఈ రకంగా చేసుకున్నాను. నేను మీడియం సైజ్ చెక్కలకి పెట్టుకున్నాను, మీరు కావాలంటే కొంచెం పెద్దగా చూసైనా చేసుకోవచ్చు. ఇదిగో ఇలా ఈ విధంగా చేసుకోవడం వల్ల చెక్కలు చాలా తొందరగా అయిపోతాయి. మీరు ఒక 2-3 కవర్లు ఇలా రెడీ చేసి పెట్టేసుకోండి. ఒక్కో వాయికి ఒక 6, 9 ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. చాలా తొందరగా అయిపోతాయి. మనకు కలుపుకోవడం ఒకటే లేటు, చెక్కలు తొందరగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు బాండ్ల పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కనివ్వండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కే గ్యాప్లో మనం ఈ రెడీ చేసి పెట్టుకోవచ్చండి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ చెక్కలు కాల్చేటప్పుడు మంట కొంచెం తగ్గించి పెట్టుకోండి. మంట తగ్గించి పెట్టుకోవడం వల్ల చెక్కలు లోపల కూడా బాగా కాలుతాయి, లేదంటే పైన మాడిపోయి లోపల కాలకుండా ఉంటాయి. కొంచెం మంట తగ్గించి అప్పుడు వేసుకోండి చెక్కలు. చూడండి ఎంత తొందరగా అయిపోతున్నాయో. ఇలా చేసుకోవడం వల్ల గబగబా వచ్చేస్తాయండి. కవర్కి ఆయిల్ మాత్రం పూసుకోండి, ఆయిల్ పూసుకోలేదంటే అతుక్కోపోతాయి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. అంతేనండి, చాలా సింపుల్గా ఇలా రెడీ చేసుకోవచ్చు. ఇలా 2-3 వాయిలు 1 కేజీ పిండి అరగంటలోపు అయిపోతుందండి మనం రెడీ చేసి ఖచ్చితంగా కూర్చుంటే. అంతేనండి, చాలా సింపుల్ అండి. ఇలాగే 2-3 కవర్లు వేసి పెట్టేసుకుంటే ఇవి తీయంగానే అవి వేసేసుకోవచ్చు. అంతేనండి, అయిపోతుంది.